సమాజానికి అవసరమైన ప్రతి సందర్భంలోనూ పోలీసులు అందిస్తున్న సేవలు, చేస్తున్న త్యాగాలు మరవలేనివని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. రావులపాలెం ఎంకేఆర్ ఫంక్షన్ హాల్ నందు జరిగిన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, అదనపు SP admin AVRPD Prasad, Kothapeta DSP Sunkara Muralimohan సిబ్బంది ఆధ్వర్యంలో జరిగిన పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో ఎమ్మెల్యే బండారు, ఆకుల రామకృష్ణ కలిసి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ దేశ సమగ్రత కోసం, రక్షణ కోసం, శాంతి భద్రతల కోసం, ప్రజల ధన, మాన, ఆస్తి, ప్రాణ రక్షణ కోసం విధి నిర్వహణలో అసువులు దారపోసిన పోలీస్ అమరవీరుల త్యాగానికి సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నామని, వారి త్యాగాలకి ఏమిచ్చినా వెలకట్టలేమన్నారు. సమాజం భద్రంగా ఉండడానికి, శాంతి భద్రతలతో పరివెళ్ళడానికి వారి కుటుంబాలను సైతం లెక్క చేయకుండా మనందరి రక్షణ కోసం పనిచేస్తున్న ఘనత పోలీసులదే అన్నారు. దాడులు జరిగినా, ప్రమాదాలు జరిగినా, ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు ఎదురైనా మేమున్నాం ప్రజల రక్షణ కోసం అని ముందు నిలబడేది పోలీసులే అన్నారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు నివాళులర్పించడం గర్వించదగ్గ విషయమన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరంలో ఎస్పీ రాహుల్ మీనా స్వయంగా రక్తదానం చేశారని ప్రశంసించారు. రక్తదాన శిబిరంలో రక్తాన్ని దానం చేసిన పోలీసులను, విద్యార్థులను ప్రశంసించారు. 2 రోజుల క్రితం వచ్చిన తుఫాను ఇబ్బందుల్లో సైతం పోలీసులు చేసిన సేవలను ఆయన గుర్తు చేశారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన ఆలమూరు ఎస్ఐ దివంగత అశోక్, కానిస్టేబుల్ బ్లెస్సన్ సేవలను గుర్తు చేసుకుని కొనియాడారు. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మౌనం పాటించారు. పోలీస్ అమరవీరులను స్మరించుకునే కార్యక్రమంలో తనను భాగస్వామ్యం చేసినందుకు పోలీస్ శాఖకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తమ్ముడు కొంచెం అనుకున్నాను. స్పీకర్ ఫేస్ వచ్చేలా ఉంటే బాగుండు.
మా అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అండ్ మా అందరూ పోలీస్ సిబ్బందికి అండ్ ఇక్కడ ఉన్న అందరికీ నేను నమస్కారం అండి. ఈరోజు మా పోలీస్ తరఫున నుంచి ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎదుర్కోకుండా అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇదే విధమైన స్ఫూర్తితో పోలీస్ వర్గాల వారు కూడా ఎవరైతే ఈ యొక్క త్యాగ ఫలితంగా అమరవీరులుగా ఈ యొక్క మార్గదర్శకులుగా ఒక ఈ దేశం కోసం, ప్రజల కోసం, సమాజం కోసం, శాంతి భద్రతల కోసం, రక్షణ కోసం వారిని కూడా ఆదర్శంగా తీసుకుని, అమరవీరులను ఆదర్శంగా తీసుకుని మరి మిగతా పోలీస్ అధికారులు కూడా ముందుకు వేయాలని ఆ సాహసం, ఆ ధైర్యాన్ని వారు ప్రదర్శించాలని కోరుకుంటూ, మరి యొక్క కార్యక్రమం కూడా నిన్న రాత్రి నాకు ఈవినింగ్ తెలిసింది. డిఎస్పీ గారు ఫోన్ చేసి ఇలాగా కార్యక్రమం మధ్య మన నియోజకవర్గంలోనే ఒక ఎస్ఐ గారు, ఆర్మర్ ఎస్ఐ గారు అశోక్ గారు, అక్కడ కానిస్టేబుల్ బ్లెస్సీ గారు, ఇరువురు కూడా విధి నిర్వహణలో మరి అదొక అక్కడ నేరస్తులు హైదరాబాద్ లో ఉన్నారంటే పట్టుకోవడానికని వెళ్తూ అసూలు పాచడం అనేది చాలా దురదృష్టకరం. వారిని ప్రభుత్వం ఆదుకున్నా లేదా ఇక్కడ మన పెద్దలందరూ కలిపి కొంత ఆర్థిక సహకారంగా మనం ఆదుకున్నా వారి కుటుంబానికి అదేమి వారి లేని లోటు తీర్చలేనటువంటి. మరి అటువంటి వారికి ఏమిస్తే మనం రుణం తీర్చుకోగలం? వారికి ఏ విధంగా మనం ఘనమైన నివాళులు అర్పించగలం? వారు చేసిన త్యాగానికి ఎక్కడ వెలకట్టగలం, ఎక్కడ విలువ చూపగలం? ఆలోచించుకుంటేనే ప్రాణాల కంటే ఇది ముఖ్యంగా. ఒక పక్క విధి నిర్వహణలో అన్ని చేస్తూ ఈ సమాజం కోసం పాటుపడుతూ మరి సామాజిక స్ఫూర్తిగా ఈ రోజు అమరవీరుల సంస్మరణ.